నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు అమరావతి రాజధానిలో వెంకటపాలెం టోల్ ప్లాజా చూద్దాం. నేషనల్ హైవే చినకాకా నుండి అమరావతి రాజధాని మీదుగా గొల్లపూడి వెళ్ళే నేషనల్ హైవే అన్నమాట. ఈ వెంకటపాలెంలో ఈ విధంగా టోల్ ప్లాజా నిర్మాణం పూర్తి చేశారు. ఈ నేషనల్ హైవే కూడా Vijayawada west bypass national highway కూడా పూర్తి అయిపోయింది. చిన్న చిన్న పనులు మాత్రమే మిగిలినాయని చెప్తున్నారు. వెంకటపాలెంలో టోల్ ప్లాజా పూర్తి చేశారు. ఈ ప్రాంతంలో పెద్దదైన టోల్ ప్లాజా అన్నమాట. అమరావతి రాజధానిలో వెంకటపాలెం గ్రామంలో టోల్ ప్లాజా నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. ఈ విధంగా రంగులు కూడా పూర్తి చేశారు. షైన్ బోర్డులు కూడా ఏర్పాటు చేశారు. నుంచి డైరెక్ట్గా మనం విజయవాడ వైపుగా వెళ్ళిపోవచ్చు. వెంకటపాలెం టోల్ ప్లాజా అన్నమాట. వెంకటపాలెం నుంచి ఇటుగా అమరావతి రాజధాని గ్రామాల గుండా రావచ్చు అన్నమాట. ఇటు అంటే వెంకటపాలెం, కృష్ణాయపాలెం, ఎర్రబాలెం ఇటుగా వచ్చేయచ్చు అనమాట. ఈ డైరెక్ట్గా వెళ్తే నిడమర్రు, చిన్నకాకాని అటుగా వెళ్ళిపోవచ్చు. పైనుంచి వెళ్తే కింద నుంచి సర్వీస్ రోడ్డు అనమాట. ఇది సర్వీస్ రోడ్డుని వెళ్తే మనం వెంకటపాలెం నుంచి కృష్ణాయపాలెం, ఎర్రబాలెం, మంగళగిరి అలా వెళ్ళిపోవచ్చు. ఇటు నుంచి పైనుంచి నేషనల్ హైవే చిన్నకాకాని వరకు వెళ్తుందన్నమాట. పైన షైన్ బోర్డులు ఇవన్నీ కూడా పూర్తి చేశారు చూడండి. ఈ ప్రాంతంలో దాదాపుగా పనులన్నీ పూర్తి అయిపోయినాయి. వెంకటపాలెం శివారు ప్రాంతంలో మాత్రం కొద్దిగా చిన్న చిన్న వర్కులు ఉన్నాయని చెప్తున్నారు. కృష్ణా బ్యారేజీ మీద, అంటే కృష్ణా నది మీద కొత్తగా నిర్మించిన 3 కిలోమీటర్ల బ్యారేజీ కూడా ఒకవైపుగా పూర్తయిందని చెప్తున్నారు. ఆ బ్యారేజీ మీద పనులు ఉన్నాయి. దానికి దీనికి లింకు కలిపినట్లయితే అమరావతిని నేరుగా చేరుకోవచ్చు అన్నమాట. విజయవాడ నుంచి వచ్చేవారందరూ కూడా నేరుగా వెంకటపాలెంలోకి వచ్చేయచ్చు. అది ఇక్కడ వెంకటపాలెం ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. డైరెక్ట్గా మనం చూస్తున్నాం కదా, ఇది వెంకటపాలెం శివారు ప్రాంతం అన్నమాట. ఇటు నుంచి లెఫ్ట్ వెళ్ళినట్లయితే మనం కృష్ణాయపాలెం వెళ్ళిపోవచ్చు. ఈ మొత్తం కృష్ణాయపాలెం పొలాలు అన్నమాట. ఈ వెంకటపాలెం దాటంగానే ఎడమ చేయి వైపుగా కృష్ణాయపాలెం ఇటు నుంచి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. ఇది ఫ్లైఓవర్ నిర్మాణం ఇటీవల కాలంలోనే పూర్తి చేశారు. కృష్ణాయపాలెం వెళ్ళిపోవచ్చు అన్నమాట. వెంకటపాలెం శివారు ప్రాంతంలో చూస్తున్నాం ఇది. ఆ పైనుంచి నిడమర్రు, చిన్నకాకం దాకా వెళ్ళిపోతుంది అనమాట. నేషనల్ హైవే అది. ఇటు నుంచి మనం బస్ రోడ్డు అనమాట. ఇటు నుంచి డైరెక్ట్గా ఎర్రబాలెం వైపుగా వచ్చేయచ్చు. ఈ శివారు ప్రాంతంలో కృష్ణాయపాలెం, కృష్ణాయపాలెం దాటంగానే ఎర్రబాలెం, ఎర్రబాలెం దాటంగానే మంగళగిరి చూడొచ్చు అనమాట. అమరావతి రాజధానిలో అభివృద్ధి చెందుతున్న వెంకటపాలెం గ్రామం శివారు ప్రాంతం మనం చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా బస్సులు వెళ్తాయి. విజయవాడ నుంచి అమరావతి రాజధానికి వెళ్ళే బస్సులన్నీ కూడా ఈ మార్గంలోనే రాకపోకలు సాగిస్తూ ఉంటాయి. ఈ రోడ్డును కూడా విస్తరణ చేస్తారని చెప్తున్నారు త్వరలో. రాజధాని గ్రామానికి ముఖద్వారంగా ఉంది కాబట్టి ఈ రోడ్డును కూడా విస్తరణ చేస్తారని చెప్తున్నారు. చూడండి, ఇక్కడ ఇటు నుంచి డైరెక్ట్గా విజయవాడ వెళ్ళిపోవచ్చు, కృష్ణాయపాలెం వెళ్ళిపోవచ్చు, మంగళగిరి వెళ్ళిపోవచ్చు అనమాట. ప్రధాన రహదారి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అనమాట. మంగళగిరి, కృష్ణాయపాలెం, విజయవాడ బస్సు ఇటుగా వెళ్తుందన్నమాట. ఈ శివారు ప్రాంతంలో డ్రైన్ల నిర్మాణం కూడా గతంలో పూర్తి చేశారు. అవి సగంలో ఆగిపోయినాయి. ఆ పనులు కూడా పూర్తి చేస్తారని చెప్తున్నారు. కృష్ణాయపాలెం శివారు ప్రాంతంలో మనం చూస్తున్నాం. రాజధాని నుంచి డైరెక్ట్గా ఇటువైపుగా వచ్చేదనమాట. ఎర్రబాలెం వైపు వచ్చే రహదారి ఇది. ఈ రోడ్డును కూడా విస్తరణ చేస్తారని చెప్తున్నారు. అభివృద్ధి చెందుతున్న రాజధానిలో వెంకటపాలెం శివారు ప్రాంతం చూస్తున్నాం. ప్రస్తుతం మనం కృష్ణాయపాలెం వైపుగా వస్తున్నాం. ఈ శివారు పొలాలన్నీ కూడా కృష్ణాయపాలెంలో చూడొచ్చు అన్నమాట. కృష్ణాయపాలెంలో కూడా రైతులు ఎక్కువగా ఉంటారు. కొండవీటి వాగు తదితర ఈ డ్రైన్ల నిర్మాణం కృష్ణాయపాలెం శివారు ప్రాంతంలో జరుగుతున్నాయి అన్నమాట. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానికి తలమానికంగా ఉంది వెంకటపాలెం టోల్ ప్లాజా. పెద్దదైన టోల్ ప్లాజా ఇప్పుడు చూసాం. ఇటు నుంచి డైరెక్ట్గా విజయవాడ వెళ్ళిపోతాయి అన్నమాట బస్సులన్నీ. ఎడమవైపు వెళ్తే విజయవాడ, కుడివైపు వెళ్తే మంగళగిరి వెళ్ళిపోవచ్చు అన్నమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అమరావతి అభివృద్ధి గురించి, రాజధాని విశేషాల గురించి, గుంటూరు విజయవాడ నగరాల అభివృద్ధి గురించి ఎప్పటికప్పుడు వీడియోస్ వస్తూ ఉంటాయి. ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అమరావతి రాజధానిలో అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. అన్ని ప్రాంతాల్లో కూడా అభివృద్ధి దిశగా రాజధాని ముందుకెళ్తుందనే చెప్పాలి. పల్లె వెలుగు బస్సు అమరావతి రాజధానికి వెళ్ళిపోతుంది. ఇటు నుంచి డైరెక్ట్గా అసెంబ్లీకి వెళ్ళిపోద్ది అనమాట. ఈ శివారు ప్రాంతంలో డ్రైన్ల నిర్మాణం కూడా జరుగుతుంది చూడండి. కృష్ణాయపాలెం శివారు ప్రాంతాల్లో కొన్ని డ్రైన్ల నిర్మాణం, పూడికతీత కార్యక్రమాలు ఈ శివారు ప్రాంతంలో చేస్తున్నారు. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు.
అభివృద్ధి దిశగా అమరావతి రాజధానిలోని గ్రామాలు చూస్తున్నాం. ఇక్కడ నుంచి కృష్ణాయపాలెం ప్రారంభమవుతుందన్నమాట లిమిట్స్. గ్రామం చిన్నదైనప్పటికీ అభ్యుదయ రైతులు, కర్షకులు చాలామంది ఈ ప్రాంతంలో మనకు కనిపిస్తూ ఉంటారు. అన్ని పార్టీల వారు ఈ కృష్ణాయపాలెంలో కనిపిస్తూ ఉంటారు. తెలుగుదేశం పార్టీ, కమ్యూనిస్టులు, వైఎస్ఆర్సీపీ అన్ని పార్టీల వారు ఇక్కడ కనిపిస్తూ ఉంటారు. అందరూ రాజధానికి సహకరించిన వారే. చూడండి, రాజధాని వెళ్తుంది, Palle Velugu bus. Krishnayapalem main road మనం చూస్తున్నాం. ఏదైనా సరే భవిష్యత్తులో అమరావతిని ఒక పెద్ద రాజధానిగా రూపొందన చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేస్తున్నారు. ఈ దిశగా పనులు కూడా వేగవంతం చేస్తున్నారు. అభివృద్ధి చెందుతున్న గ్రామాల్లో ఈ వెంకటపాలెం, ఎర్రబాలెం ఇవన్నీ కూడా భవిష్యత్తులో అభివృద్ధి దిశగా ముందుకెళ్తాయని చెప్తున్నారు. కృష్ణాయపాలెం కూడా అభివృద్ధి చెందే గ్రామాల్లో మనం చూడొచ్చు అన్నమాట. ఈ రోడ్డును కూడా విస్తరణ చేస్తారని చెప్తున్నారు. ఇటు నుంచి డైరెక్ట్గా మనం కృష్ణాయపాలెం మీదుగా పెనుమాక వెళ్ళొచ్చు. పెనుమాక నుంచి డైరెక్ట్గా ఉండవల్లి వెళ్ళిపోవచ్చు అనమాట. కృష్ణాయపాలెం శివారు ప్రాంతం. ఇటు నుంచి డైరెక్ట్గా పెనుమాక, ఇటు నుంచి ఎడంచే వెళ్తే పెనుమాక వెళ్ళిపోవచ్చు, కుడిచే వెళ్తే మనం ఎర్రబాలెం వైపుగా వెళ్ళిపోవచ్చు అనమాట. ఎడంచే వైపుగా బస్సు రోడ్డు వెళ్ళిపోతుంది, కుడిచే వైపుగా మంగళగిరి రోడ్డు అనమాట. ఏదైనా సరే అమరావతి రాజధానిలో అన్ని గ్రామాలు నవనగరాలుగా ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి అన్ని గ్రామాలు కూడా ఏకకాలంలో అభివృద్ధి చెందుతాయని చెప్తున్నారు. నిర్మాణాలు కూడా 2 సంవత్సరాల్లో పూర్తి కావాలని మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు తెలియజేస్తున్నారు. ఇటు నుంచి డైరెక్ట్గా మనం ఎర్రబాలెం వెళ్ళిపోవచ్చు అనమాట. కృష్ణాయపాలెం, ఎర్రబాలెం వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. ఈ ప్రాంతం ఒక టూరిజం హబ్గా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. కృష్ణాయపాలెం శివారు ప్రాంతంలో నేషనల్ హైవేలు కూడా వస్తున్నాయి కాబట్టి ఈ శివారు ప్రాంతాలని పెనుమాక, కృష్ణాయపాలెం ఈ రెండు గ్రామాలను కూడా ఒక టూరిజం హబ్గా ఏర్పాటు చేస్తారు. నాలెడ్జ్ సిటీగా కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. Thank you.